హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం ఇవాళ మొక్కలకి జీవన ఎరువులు కలుపుతున్నామండి. మొక్కలకి వేద్దామని. కింద మామిడి చెట్టు కూడా బంగినపల్లి బాగా పువ్వు వచ్చింది, పిండి వచ్చిందండి. దానికి వేయాలి. కింద మొక్కలన్నిటి పళ్ళ మొక్కలకి వేయాలి. అలాగే తీగజాతి మొక్కలకి, పళ్ళ మొక్కలకి, అలాగే కూరగాయ వంకాయ మొక్కలు కూడా క్రాప్ తగ్గిందండి. వాటికి వేద్దామని. మనం ఎరువులో ఏమేమి కలిపి వేస్తే జీవన ఎరువులు మనకి బాగా క్రాప్ వస్తుంది ఇవాళ చూపిస్తానండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇది ఇది బస్తా ఎరువు అండి. మనకి బస్తా ఎరువు ఇవ్వండి, దగ్గరగా చూపిస్తాను. ఇది బస్తా ఎరువు అన్నమాట. ఇది పశువుల ఎరువు అండి. బస్తా బస్తా వంపేసాను. మన కింద మొక్కలకి పై మొక్కలకి సరిపోతుంది అనమాట. ఒకేసారి కలిపి అన్ని మొక్కలకి వేద్దామని ఇప్పుడు వేసామనుకోండి, ఎండాకాలం అంతా సరిపోద్ది అనమాట. నాలుగు నెలలు బలానికి. మళ్ళీ ఎరువు ఎండలకి వేడి కదండి పశువుల ఎరువు వేయాలంటే. ఇలాగా ఎస్ఎం సాల్ట్ ఒక నాలుగు గుప్పులు వేసానండి. అలాగే ఇది వేపపిండి అండి. వేపపిండి వేసుకోవాలి మనం ప్రతి దాంట్లో. ఒక అర కేజీ వేస్తున్నాను. వేపపిండి వేసాం కదండి. ఇది మస్కడ్ కేక్ పౌడర్ అండి, పూత కాత ఎక్కువ రావడానికి. వేపపిండి మాత్రం మనం ఈ ఫంగస్ ఏది మొదల్లో గట్ట వేరు తెగులు అలాంటివి రాకుండా అన్నమాట. మన వేపపిండి ప్రతి దాంట్లో కలుపుకోవాలండి. ఇది పూత రావడానికి మస్కడ్ కేక్ పౌడర్ అండి. మన పూత కాత ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇలాగా జీవన ఎరువులు కలిపేసండి మొక్కలకు ఒకసారి ఇచ్చామంటే పూత కాత సా ఎప్పటి నుండో పుయ్యని పో మొక్కలు కూడా పూత వచ్చిందండి, చూపిస్తాను. బాగా పూస్తున్నాయి. ఇలాంటివన్నీ కలిపి వేయడం వల్ల మన ఉట్టి ఎరువు వేసే కన్నా ఇలాగా అన్ని పోషకాలు అందేవి అన్నీ కలిపి వేసుకుంటే అన్ని పోషకాలు అందుతాయి అన్నమాట. పూత కాత బాగా వస్తుందండి. ఇది ఒక అర కేజీ వేస్తున్నాను బస్తా ఎరువుకి.
ఇదండి బోనిమిల్ అండి. మనకి కాయ సైజు పెరగడానికి, క్రాప్ ఎక్కువ రావడానికి, బలానికి అండి బోనిమిల్లు. ఇది ఒక అర కేజీ వేస్తున్నాను. ఇప్పుడండి అన్నీ కలిపేద్దాం. కలిపేసి మొక్కలకి వేస్తానండి. ఇది అన్ని మొక్కలకి సరిపోద్దండి. బస్తా ఎరువు కదా, మన ఆవెరువు అన్నమాట. బాగా పాతదన్నమాట. ఒక రెండు సంవత్సరాల క్రిందటి రెండు సంవత్సరాల క్రిందటిదండి ఇది. బాగా మనకి బాగా పనిచేస్తుంది. కింద పైన ఇలా కలిపేసుకోవాలండి, అన్నీ కలిసిలాగా బాగా క్రాప్ వస్తుందండి. ఇలాగా కలిపి వేయడం వల్ల మనకి టమాటాలు కూడా మన కేజీ ఒక హార్వెస్ట్లోనే చెర్రీ టమాటా కేజీ వచ్చినాయండి. అలాగే వంకాయలు ఆరు కేజీలు, నాలుగు కేజీలు అలా వస్తున్నాయండి. ఇలాంటివన్నీ కలిపి వేయడం వల్ల ఎరువు లేని వాళ్ళు వర్మి కంపోస్ట్లో కలిపి వేయొచ్చండి, ఎరువే అక్కర్లేదు. అలాగే కిచెన్ కంపోస్ట్ కూడా కలుపుకోవచ్చు ఎరువు బదులు. ఎరువు ఎరువే అక్కర్లేదండి, వర్మి కంపోస్ట్లో కలపవచ్చు ఇవన్నీ ఈ నాలుగు. అలాగే మన కిచెన్ కంపోస్ట్ ఉంటుంది కదా, దాంట్లో కూడా కలిపి వేసుకోవచ్చండి. మనం కనీసం నెలకు ఒకసారి ఇలా వేసుకుంటే బాగా క్రాప్ వస్తుందండి. చూసారా, బాగా కలిసిపోయింది. ఇప్పుడండి ఈ వంకాయ మొక్కలకి వేస్తాను, చూపిస్తానండి. మన ఎంత సైజు కుండీకి ఎంత వేసుకోవాలో.
ఇది వంకాయ మొక్క కదండి. ఇది పెద్ద గ్రో బ్యాగు ఎయిటీన్ ఇంటూ ఎయిట్ను. ఈ వంకాయ మొక్కలు ఎన్ని ఉన్నాయండి దీంట్లో? నాలుగు వేసాను. ఇంత పెద్ద సైజు గ్రో బ్యాగు కాబట్టి నాలుగు మొక్కలు వేసాను. దీంట్లో ఒక అర కేజీ ఎరువు వేస్తే చాలండి. దీనికి ఇలాగా వేసేసి మనం గుప్పు తవ్వితే మనం వాటర్ వేసినప్పుడు వేర్లకి దిగుతుంది అన్నమాట. ఇలాగా కలుపుకొని, ఇది చిన్నదండి గ్రో బ్యాగు. ఇంకో వంకాయ మొక్క, ఇది ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ అండి, కనిపిస్తుందో లేదో. ఇది దీంట్లో ఒక అర కే పావు కేజీ వేస్తున్నాను. దీనికి చిన్న సైజు కుండీ కదా, అలాగా కుండీని బట్టండి. ఇదిగోండి జామ చెట్టు, ఇంత చిన్న చెట్టుకి నాలుగు కాయలు, ఇంకా పువ్వు ఉందండి. దీనికి ఎంత వేయాలంటే డ్రమ్ము కదండి, డ్రమ్కి ఒక అర కేజీ. ఈ డబ్బాతో డబ్బా వేసుకుంటే దీనికి సరిపోతుందండి. జామ చెట్టు డ్రమ్ము కనిపిస్తుందా దీనికి? అలా వేస్తండి, కాయ సైజు పెరుగుతుంది, ఇంకా పువ్వు పూత కాత ఎక్కువ అవుతుందండి. ఇలాగా ఇలాగా ఇప్పుడు అన్ని మొక్కలకి వేస్తానండి, కింద పైన ఉన్న మొక్కలన్నిటికీ. అలా వేయడానికే నేను బస్తా ఎరువు కలిపాను ఒకేసారి. మనం అన్నిటికీ గుప్పుడు గుప్పుడు, పెద్ద సైజు డ్రమ్ములకి ఎక్కువ, చిన్న సైజు కుండీలకి తక్కువ వేసుకుంటూ వెళ్తే అండి మనకి బలాన్ని అందుతుందండి, బాగా క్రాప్ వస్తుంది. చూసారు కదండి ఈరోజు వీడియో. మన ఎరువులు కలిపాము, జీవన ఎరువులు. ఎరువులో ఏం కలిపామండి? బోనిమిల్లు, మస్కడ్ కేక్ పౌడరు, అలాగే ఎస్ఎం సాల్టు, ఇదండి వేపిండి. ఎరువులు ఈ నాలుగు కలిపి వేసుకుంటే మనకి ఏం అక్కర్లేదండి, బాగా క్రాప్ వస్తుందండి. మిద్దె తోటలో కుండీలు కానీ డ్రమ్ములు కానీ ఇలాగ నెలకు ఒకసారి వేసుకుంటే. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.